Hi friends, మనం ఈ వీడియోలో ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ అదే అండి కౌశల్యం సర్వే జాబ్స్ గురించి అయితే మనకి అప్డేట్ అయితే వచ్చేసింది అఫిషియల్గా. సో మనకి ఈ స్కిల్ టెస్ట్లు డిసెంబర్ 2, 3వ తేదీలో అయితే కండక్ట్ చేస్తున్నారు. మనకి చాలామందికి అయితే మెసేజ్లు వచ్చాయి. ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైతే మెసేజ్ రాలేదో, మేము సర్వేలో పార్టిసిపేట్ చేసాం, మాకు ఇంకా మెసేజ్ రాని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో మనకు అర్థమవుతుంది ఎంతమందికి వచ్చాయనేది. సో దీని గురించి మనం కంప్లీట్గా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సో మన ఎగ్జామ్కి అటెండ్ అంటే ఎగ్జామ్ అనేది ఎలా కండక్ట్ చేస్తారు, ఆన్లైన్ కండక్ట్ చేస్తారా, ఆఫ్లైన్ కండక్ట్ చేస్తారా, మన ఎగ్జామ్కి అటెండ్ కావాలంటే మనం ఏమేమి డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి, సో ఒక రోజుకి ఎంతమందికి ఆ సచివాలయంలో మీ దగ్గర ఉన్న సచివాలయంలో కండక్ట్ చేస్తారు, క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, అంటే ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు ఎగ్జామ్లో, మనం ఏం ప్రిపేర్ అవ్వాలి. సో మళ్ళీ తర్వాత అది కాకుండా ఎగ్జామ్ ఒకటే కాదండి, మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరైతే kaushalam.ap.government. వెబ్సైట్లో మీ ప్రొఫైల్ అనేది రిజిస్టర్ చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రొఫైల్ రిజిస్టర్ చేసుకొని మీరు ఎగ్జామ్కి హాల్లోకి వెళ్ళిపోతే మిమ్మల్ని అటెండ్ అంటే అలో చేయరు. ఫస్ట్ థింగ్ ఆ ప్రొఫైల్ రిజిస్టర్ చేసుకోవాలంటే ఏ విధంగా ఏమేమి చేసుకోవాలి, దానికి ఏమేమి కావాలి అన్నీ ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫర్దర్గా మన ఛానల్లో దీనికి ఏపీ కౌశల్యం సర్వే ఎగ్జామ్స్ గురించి, దాని ప్యాటర్న్ గురించి, క్వశ్చన్ పేపర్ గురించి కంప్లీట్గా అప్డేట్స్ అయితే నేను మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. అలాగే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి, అప్పుడే నేను చెప్పేది ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో మనకైతే కౌశల్యం సర్వే జాబ్స్ గురించి అయితే స్కిల్ టెస్ట్ గురించి అఫిషియల్గా అయితే మెసేజ్లు వచ్చేసాయండి. ఫోన్లు చాలామందికి అయితే నిన్నే వచ్చాయి చాలామందికి మెసేజ్లు ఫోన్లకు వచ్చాయి. తర్వాత ఫోన్లో ఎలా వస్తుంది అంటే మీకు ఏపీ గవర్నమెంట్ డాట్ ఇది ఉంది కదా మనమిత్ర, దాని ద్వారా మీకు వస్తుందండి క్లియర్గా. Dear candidate, your exam ఈ schedule and skill test assessment అని వస్తుందండి. ఓకేనా, మీరు ఎగ్జామ్ రాదు, స్కిల్ టెస్ట్ అసెస్మెంట్ అని వస్తుంది. మీ సచివాలయం ఎక్కడ, మీకు ఏ డేట్ ఎప్పుడు, టైమింగ్ కూడా ఇస్తారు, స్లాట్ కూడా టైమింగ్ మెన్షన్ చేస్తారు. సపోజ్ డిసెంబర్ 2వ తేదీ 3 PM ఈ సో అండ్ సో సచివాలయం కంప్లీట్గా క్లియర్గా మెన్షన్ చేస్తారు. అలాగే మీరు 15 మినిట్స్ ముందు మీరు సచివాలయంకి రావాలని చెప్పి దానిలో అయితే ఆ మెసేజ్లు అయితే మెన్షన్ చేస్తారు. ఒకటి నార్మల్ మెసేజ్ వస్తుంది, తర్వాత మెయిల్ కూడా మీరు ఏదైతే రిజిస్టర్ అయి ఉంటారో ఆ మెయిల్ కూడా వస్తుంది, అదైతే చెక్ చేసుకోండి. సో ఎంతమందికి వచ్చా మీరైతే కామెంట్ చేయండి, ఎవరెవరికి వచ్చా ఇన్ఫో. తర్వాత సో ఈ పార్ట్ ఇది. సో ఎగ్జామ్ అనేది ఎలా కండక్ట్ చేస్తారంటే బేసిక్గా మనకి మాక్ అంటే ట్రయల్ టెస్ట్ అయింది కదా, మాక్ టెస్ట్ అయింది కదా, దాంట్లో అయితే 2 స్లాట్లు ఉండేటివి, మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి. ఒక్కొక్క స్లాట్లో ఇద్దరిద్దరిని కూర్చొని సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఇద్దరిద్దరు, అంటే ఒక స్లాట్లో ఇద్దరిద్దరు రాశారనమాట. టోటల్ అక్కడ ఏంటంటే టోటల్ 1 అవర్ అనమాట ఎగ్జామ్ కంప్లీట్గా. సో 45 మినిట్స్ ఏమో మన స్కిల్ టెస్ట్ లాగా. ఇంకోటి ఏంటంటే కమ్యూనికేషన్ టెస్ట్ 15 మినిట్స్. సో టోటల్గా 1 అవర్ అయితే ఎగ్జామ్ జరిగింది. సో దీంట్లో ఏంటంటే ఇదైతే స్కిల్ టెస్ట్లో ఏంటంటే మనకి బేసిక్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ అనేది సపరేట్గా ఉంటుంది, అది 15 మినిట్స్. సో కమ్యూనికేషన్ కింద. సో ఇక్కడైతే యాప్టిట్యూడ్, మ్యాథ్స్, మీ కోర్ సబ్జెక్ట్ మీరైతే ఏదైతే డిగ్రీ చేశారు కదా ఆ కోర్ ఉంటుంది కదా, ఆ కోర్ పైన కొన్ని క్వశ్చన్స్. ఓవరాల్గా అయితే 1 అవర్ ఉంటుంది. సో మనకి 30 క్వశ్చన్స్ ఇచ్చారని చెప్పారు, 10 10 అంటే అలాగా. సో 30 మార్క్స్కి ఉంటుంది. సో దీని గురించి నేను కంప్లీట్గా అయితే ఈ క్వశ్చన్స్, ఈ మోడల్ పేపర్ గురించి నేను కంప్లీట్గా అయితే ఇంకో వీడియోలో చేస్తానండి కంప్లీట్గా. సో ఏ క్వశ్చన్స్ ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది, ఎవరికి అంటే డిగ్రీ చేసిన వాళ్ళకి ఎలా ఉంటుంది, బీటెక్ చేసిన వాళ్ళు ఎలా ఉంటుంది, ఎగ్జామ్ అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఆల్మోస్ట్ అందరికీ సిమిలర్ కాదు. ఈ aptitude, maths, basic maths అనేది ఇంపార్టెంట్. సో తర్వాత మీ కోర్, మీరు ఏదైతే కోర్ రీజనింగ్ ఉంటుంది, సో మీ కోర్ ఏదైతే చేశారో, మీరు డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఏదైనా సరే మీ కోర్ ఏదైతే చేశారో దానిపైన కూడా ఉంటుంది. నేను కంప్లీట్గా ఈ మాక్ సంబంధించిన ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎవరికైతే మెసేజ్లు వచ్చాయో మీ మొబైల్కి, మీరు ap.government. అదే కౌశలం డాట్ ఆ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీరు గ్రాడ్యుయేట్ అంటే అక్కడ 3 చూపిస్తుందండి. మీరు ఆ రిజిస్ట్రేషన్ అని, ఆ రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ. మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వాలంటే మీ ప్రొఫైల్ అనేది ముందుగానే రిజిస్టర్ చేసుకోండి, అప్పుడే మళ్ళీ ఎగ్జామ్కి అలౌ చేస్తారు. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఉంటుంది, స్టూడెంట్స్ ఉంటుంది, తర్వాత కాలేజెస్ అండ్ ట్రైనింగ్ సెంటర్స్ అని ఉంటుంది. అంటే ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో మనకి సోషల్ సర్వేకి అప్లై చేస్తారు జాబ్ సీకర్స్ అనమాట వాళ్ళు. తర్వాత కొన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి. ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అంటే ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ లాగా ట్రైనింగ్ ఇవ్వాలనుకో వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు అయితే ఏం చేస్తారంటే గ్రాడ్యుయేషన్ ఉంటుంది కదా, ఆ గ్రాడ్యుయేట్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. సో మీ ఆధార్ నెంబర్తో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఓటీపీ ఎంటర్ చేయాలి. తర్వాత మెయిల్ అథెంటికేషన్ కూడా అడుగుతుంది. సో ఆ మెయిల్ మీరు ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్తో ఓటీపీ ఎంటర్ చేసుకుని మెయిల్ అథెంటికేట్ చేసి మీ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలండి. మీ డీటెయిల్స్, మీ ఇయర్ ఆఫ్ పాస్వర్డ్, మీ బేసిక్ స్టడీ డీటెయిల్స్, మీరు ఎక్కడెక్కడ కంప్లీట్ చేసి మీ వర్క్ ఎక్స్పీరియన్స్, అలాగా మీ ప్రొఫైల్ అనేది కంప్లీట్గా క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఆ క్రియేట్ చేసుకోకుండా మీరు డైరెక్ట్గా వెళ్ళి ఎగ్జామ్ రాస్తా అంటే కుదరదు. ఖచ్చితంగా మీరు ప్రొఫైల్ అనేది ఈ విధంగా క్రియేట్ చేసుకోండి. ఈ ప్రొఫైల్లో కంప్లీట్గా మనకి జాబ్ రికమెండేషన్స్ మీరు అప్పుడప్పుడు లాగిన్ అయ్యి చూసుకోవచ్చు అనమాట. రేపు వన్స్ మీకు జాబ్ వచ్చిన తర్వాత కూడా ఈ ప్రొఫైల్లో మీరు అప్డేట్ చేయాలి. ఓకే, నాకు ఈ కంపెనీలో జాబ్ వచ్చింది, ఇంత శాలరీ ఇది అని చెప్పి నాకు ఆఫర్ లెటర్, ప్లేస్మెంట్ లెటర్ ఉంటుంది, అది కంప్లీట్గా అక్కడ అప్లోడ్ చేయాలి మీకు జాబ్ వచ్చిన వరకు. అంటే ఈ వెబ్సైట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు జాబ్ వచ్చిన వరకు అయితే మీరు అప్డేట్లు అనేది ఇక్కడే వస్తాయి. మీరు ఇక్కడే వన్స్ మీకు జాబ్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇక్కడే అప్డేట్ చేయాలి గవర్నమెంట్కి. సో ఇక్కడ ఈ వెబ్సైట్లో మీకు జాబ్ రిలేటెడ్ రికమెండేషన్స్ కానీ, కంపెనీ డీటెయిల్స్ కానీ, ఇక్కడ ఇప్పుడు సపోజ్ మీరు స్కిల్ టెస్ట్ అటెండ్ అవుతారు కదా, మీ పర్ఫార్మెన్స్ కానీ ఇక్కడ ఈ వెబ్సైట్లోనే అప్డేట్ అవుతాయండి. మీరు కంప్లీట్గా ఇదైతే ఈ లాగిన్ డీటెయిల్స్ అనేది మీరు ఖచ్చితంగా మీ దగ్గర అయితే సేవ్ చేసి పెట్టుకోండి, మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్దర్గా.
ఇంకా నేను దీని గురించి మీకు ఒక వీడియో కావాలంటే ఏ విధంగా ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలంటే మన ఛానల్లో ఇవాళ ఈవినింగ్ అయితే ఒక వీడియో చేస్తాను కంప్లీట్గా. దీనిపైన ప్రొఫైల్ని ఏ విధంగా రీస్టార్ట్ చేసుకోవాలనే దాని గురించి అయితే వీడియో అయితే చేస్తాను కంప్లీట్గా. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఉంటుంది, నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియో పెట్టిన వెంటనే మీకు రావాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే వస్తాయి. ఫస్ట్ థింగ్, మీరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ నోటిఫికేషన్ ఆన్ చేసుకోలేదు. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో, ఫాలో అవుతున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ప్లీజ్ మీరు పక్కన బెల్ ఐకాన్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి ఏదైనా అప్డేట్ వస్తున్నా వెంటనే మన ఛానల్ అయితే వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. సో అలాగే ఈ మాక్ టెస్ట్ దీని గురించి కూడా ఒక వీడియో చేస్తాను ఫర్దర్గా, ఈరోజు కానీ రేపు కానీ కంప్లీట్గా. సో ఇక్కడ మనకైతే చాలామందికి 2వ తేదీ 3వ తేదీ ఈ 2 రోజులు మాత్రమే వచ్చాయి మెసేజ్లు. సో 2 స్లాట్లు ఎగ్జామ్ అనేది కంప్లీట్గా ఆన్లైన్ అండి, ఆఫ్లైన్ అయితే కాదు. మీరు ఖచ్చితంగా సచివాలయంకి అయితే రావాలి. మీరు ఇంటి దగ్గర ఎక్కడో ఉండి అటెండ్ చేస్తారంటే కుదరదు, మీరు సచివాలయం దగ్గరికి రావాలి. వాళ్ళు మీకు మైకు, హెడ్ ఫోన్ ఇస్తారు. తర్వాత మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు ఇటు పక్క మీ ఫేస్ అది అథెంటికేట్ చేయాలండి. మీ ఫేస్ అథెంటికేట్ చేయాలి. మీరు వేరే ట్యాబ్స్ ఓపెన్ చేయకూడదు. ఎగ్జామ్ రాసేటప్పుడు మీ ఎగ్జామ్ పోర్టల్ ఏదైతే ఉంటుందో ఆ పోర్టల్లోనే మీరు చూస్తూ రాయాలి. ట్యాబ్స్ ఓపెన్ చేయకూడదు. ఇటు అటు తిరిగినా కూడా ఒకసారి వెళ్ళిపోయిందంటే మీరు ఎలిజిబుల్ కాదనమాట. ఎగ్జామ్ రాసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి ఫస్ట్ థింగ్. ఇది కంప్లీట్గా ఆన్లైన్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆఫ్లైన్ కాదు. మీరు ఖచ్చితంగా సచివాలయానికి రావాలి. ఎక్కడ ఉన్నా సరే, మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, మీరు హైదరాబాద్లో ఉన్నా బెంగళూరులో ఉన్నా సరే, మీరు సచివాలయంకి వచ్చే రాయాలి ఎగ్జామ్. ఇది ఖచ్చితంగా మీకు ఇచ్చిన స్లాట్స్ ఉంటాయి కదా ఆ టైంలో. సో ఈ విధంగా ఇప్పటికైతే ఇంత ఈ డిసెంబర్ 2, 3వ తేదీ మాత్రమే వచ్చాయి. చూడాలి ఇంకా అంతమందికి ఒకేసారి ఆ 2 రోజులు అయిపోతాయంటే అయిపోవు, వస్తాయి, మిగతా వాళ్ళకి కూడా వస్తాయి. మీరు చెక్ చేసుకోండి మీ మెయిల్ కానీ మొబైల్ కానీ. సో చెక్ చేసుకోండి, మీరు ప్రిపేర్డ్గా ఉండండి. సో ఎగ్జామ్కి సంబంధించిన బేసిక్ యాప్టిట్యూడ్, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఇది. తర్వాత మీ కోర్ అండి, మీ కోర్ ఏదైతే చేశారో దానిపైన ఏదైనా క్వశ్చన్స్ ఉంటే రావచ్చు. మీ రెజ్యూమ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి పర్ఫెక్ట్గా. మీరు ఏంటి, మీ స్కిల్స్ ఏంటి, ఆల్రెడీ ఎవరైతే వర్కింగ్ ప్రొఫెషన్స్ ఉన్నారో వాళ్ళు ఎక్స్ట్రాగా work from home AP government work from home జాబ్స్కి అప్లై చేశారో మీ కంప్లీట్గా మీ పోర్టల్లో మీ స్కిల్స్, మీ వర్క్ ఎక్స్పీరియన్స్, మీరు ఏ కంపెనీలో పనిచేసిన డీటెయిల్స్ అన్ని మీ ప్రొఫైల్లో అప్డేట్ చేసుకొని మీకు ఎక్కువ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఓకేనా? జాబ్ అనేది ఈ టెస్ట్ పెట్టేసి ఇస్తారంటే నేను చెప్పలేను కానీ, సో ఇది బేసిక్ అండి ఫిల్టర్ చేయడానికి. ఇప్పుడు దాదాపు 27 లక్షల మంది ఈ సచివాలయంకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేస్తారు. అంతమందిలో అందరికీ ఒకేసారి ఇవ్వడం అనేది కష్టం కాబట్టి ఫిల్టర్ చేస్తారు. ఈ ఫస్ట్ ఎవరైతే ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో నెక్స్ట్ రౌండ్కి వాళ్ళకైతే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది అంటే ఎగ్జామ్ పాస్ అవుతాను జాబ్ వచ్చినట్టు కాదు. సో ఎవరైతే ఈ స్కిల్ టెస్ట్ క్లియర్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మన ఛానల్ మన సబ్స్క్రైబ్ చాలామంది మన వీడియోస్ చూస్తాం కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. సో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you so much.